హలో అండి, ఈరోజు చాలా చాలా కమ్మగా ఉండే నువ్వులతోటి ఆవకాయ చాలా టేస్టీగా బాగుంటుంది. అలాగే పుల్లటి కాయల్ని, ఫ్రెష్గా ఉన్న కాయల్ని తెచ్చుకుని కడిగి తుడిచి ఇలా మధ్య కట్ చేసుకుంటే సన్నటి ఒక ఉల్లిపొర లాంటిది ఉంటుంది అనమాట. అది ఇలా తీసేసుకుని మీరు ఒక పొడిగుడ్డతో చక్కగా తుడిచి పెట్టేసుకోండి. ఇది మీరు వాడే చాకు కానీ కత్తిపేట కానీ ఏదైనా సరే అన్నీ పొడిగానే ఉండాలండి, అప్పుడే మీకు ఆవకాయ నిల్వ ఉంటుంది అనమాట. ఇలా నాలుగు పక్షాలుగా కోసుకుని మీకు కావాల్సిన సైజులో ముక్కలు ఇలా కట్ చేసుకోండి. నేను ఈరోజు అయితే కప్పు ముక్కలకే చూపిస్తున్నాను, అయినా సరే మెంతులు నేను ఎక్కువ వేయించి పెట్టుకుంటున్నాను, నాకు పొడి ఇంకా పచ్చళ్ళకి అవసరం కాబట్టి. ఇన్ని మెంతులు పట్టవండి, మామూలుగా మీడియం సెగ మీద పెట్టి చక్కగా ఎర్రగా వేయించుకోవాలి, మంచి సువాసన రావాలి. దీన్ని బట్టే మన పచ్చడి రుచి బాగుంటుంది అనమాట. అలాగే సువాసన బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మెంతులు మంచిది. ఇలా మెత్తగా పొడి చేసి పెట్టుకోండి, చల్లారి పెట్టుకుని అప్పుడు పొడి చేసి మీరు గాజు సీసాలో పెట్టుకుంటే దేనిలోనైనా వాడుకోవచ్చు. అలాగే నువ్వులను కూడా ఇలా మీడియం సగం మీద పెట్టుకుని చక్కగా ఇలా ఎర్రగా వేయించుకోండి. లోపల వరకు ఏగాలి, పైన ఏగిపోయి లోపల పచ్చిగా ఉంటే బాగోదు. నువ్వులు కమ్మదనం వస్తుంది, తర్వాత మంచి సువాసన వస్తుందండి. ఈ నువ్వుల వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. అది కూడా చల్లారిపోయిన తర్వాత ఇలా మెత్తగా పొడి చేసుకోండి. మరీ మెత్తగా అయితే ఆయిలీగా ఉంటుంది, అలా కాకుండా ఇలా చేసి పెట్టేసుకోండి పక్కన. మనకు కావాల్సింది వాడుకోవచ్చు, మిగతాది మనం కూరల్లో కూడా వేసుకోవచ్చు. ఇలా కప్పు ముక్కలకే నేను మీకు చూపిస్తున్నాను, ఒక పెద్ద కప్పు అనమాట. ఆ కప్పుని నేను మీ కొలత కోసం చిన్న చిన్న కప్పులతోటి కొలిచాను చూడండి. మూడు నాలుగు నాలుగు కప్పులు మొత్తం, నాలుగు ఆ పెద్ద కప్పుడు అనమాట. ఇదిగోండి ఆ పెద్ద కప్పుతోటి మీకు చూపించడం కోసం రెండు సార్లు చూపిస్తున్నాను నేను. ఇది మొత్తం వేసేసి కప్పున్నర దాకా నూనె పడుతుందండి, ఒక్కోసారి రెండు కప్పులు కూడా వేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే కొలుచుకున్నారో దాంతో నూనె ముందు పోసేసి నూనె ముక్కలకు అంతా పట్టేటట్టుగా చేత్తో కానీ ఇలా కానీ మొత్తంగా కలిపేసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు ఉప్పు అనమాట. ఈ ఉప్పుని మీరు కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే నువ్వుల పిండి కూడా హాఫ్ కప్పు, అలాగే కారం కూడా నేను రెండు రకాల కారాలు హాఫ్ కప్పు, మెంతి పిండి మాత్రం రెండు స్పూన్లు, వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, దీనికి ఏం కొలత ఉండదు. అలా పోసుకుంటే మనకి రుచి కూడా బాగానే ఉంటుంది, వాసన బాగుంటుంది అనమాట. చక్కగా పైకి కిందకి మొత్తం కలిపేసేసి పెట్టుకోండి. ఉప్పు మీ దగ్గర కళ్ళుప్పునే వాడండి. కళ్ళుప్పుని మీరు మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నా సరే బాగానే ఉంటుంది. ఇలా వేసుకుంటే కొంచెం కరగడానికి టైం పడుతుంది, లేదంటే మీరు ఉప్పుని డైరెక్ట్గా వేసేసుకోండి. కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, దాన్ని మిక్సీ చేసేసి పొడి చేసి వేసుకోండి. మొత్తం మీద హాఫ్ కప్పు ఉండాలండి అంతే. ఇలా మొత్తాన్ని కలిపేసి బాగా ఇలా అంతా సర్దేసేసి మూత పెట్టేసుకోండి. ఒక ప్లాస్టిక్ దానిలో అన్నా పెట్టుకోవచ్చు, కానీ స్టీల్ దానిలో మాత్రం పెట్టొద్దండి. గాజు జాడీల్లోనూ ఇలా ప్లాస్టిక్ దానిలోనూ పెట్టుకోండి అంతే. ఇలా మొత్తం మళ్ళీ రెండో రోజున ఇలా తీసి పైకి కిందకి బాగా కలిపేసుకోండి. ఇలా మూడు రోజులు వరుసనే కలపండి. బాగా కలిసిపోయి ఉప్పు కారం అన్నీ ముక్కలకు పడుతుంది, నూనెతో సహా ఉంటుంది కదా, మంచి టేస్టీగా ఉంటుందండి. నువ్వులు కదా, ఆ పిండితోటి మంచి మెంతి సువాసనతో బాగుంటుంది. అంటే ఆవపిండి ఎక్కడా వాడం, ఇది ఎక్కువ రోజులైతే నిలవ ఉండదు.
ఒక పది పదిహేను రోజులు బయట లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలా అని ఎక్కువ రోజులు మాత్రం ఉండదు. కానీ ముందు ఆవపిండి వాడుకోకుండా ఆవకాయని ఇలా కొన్ని రోజుల పాటు ఇది వాడేసుకోవచ్చు. అలాగే మూడో రోజు కూడా కలిపేస్తున్నాం. ఇంకా అయిపోయింది పచ్చడి. ఒక్కసారి ఉప్పు అవి చూసుకోండి. చూసుకోవాల్సిన అవసరమే ఉండదండి, కరెక్ట్గా సరిపోద్ది కొలతలు. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా ఈ కొలతలతోటి సరదాగా పట్టేసుకోవచ్చు. ఒక గిన్నెడు ముక్కలు చాలా ఈజీగా పట్టుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది.